Vemulawada పట్టణంలోని భగవంతరావు నగర్ 27వ వార్డులో 14 ఆర్థిక సంఘం నిధుల నుంచి 9 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణానికి municipal chairman Madhavi, vice chairman Bengi మహేష్లు ఆదివారం భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ గోలి మహేష్ మాట్లాడుతూ గతంలో 1,20,00,000 రూపాయలతో వార్డులో పలు అభివృద్ధి పనులు జరిగాయని, రానున్న రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేందుకు తన వంతు కృషి చేస్తానని అన్నారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి మాట్లాడుతూ పట్టణంలో 80% అభివృద్ధి పనులు పూర్తయ్యాయని, మరిన్ని అభివృద్ధి పనులకు నిధులు అవసరం ఉన్నందున ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లామని అన్నారు. దీనికి సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే తన ఫండ్స్ నుంచి పట్టణానికి నిధులు కేటాయిస్తానని హామీ ఇచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ధనం ధాన్యం పశుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయు. వెయ్యి మొదటిది మాకే పూజ చేస్తేనే మొదలు మొదలు
బలం వచ్చింది.
బల బాగా అంతా మామాలేనే. అవు త్రిపుర ఆయుష్ సేవేంద్రియే ప్రతిష్టతి.
ఈరోజు vemulawada పట్టణంలోని భగవంతుడి నగర్ 27వ వార్డులో మా గౌరవ చైర్పర్సన్ మరియు మా నూతనంగా ఎన్నికైనటువంటి మా వైస్ చైర్మన్ గారి సహకారంతో దాదాపు 9 లక్షల రూపాయలతో 14వ ఆర్థిక సంఘం నిధుల నుండి సీసీ రోడ్డుకు భూమి పూజ చేయడం జరిగింది. వారి సహకారంతో మేము మా వార్డులో దాదాపు 1,20,00,000 రూపాయలతో గతంలో చాలా రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు చేసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా మాకు వారి సహకారంతో ఇంకా కొన్ని ఏరియాల్లో నిధులు కొన్ని అవసరం ఉన్నాయి. వారు కూడా అవి మాకు శాంక్షన్ చేస్తారు మాట ఇచ్చారు గతంలో. అవి తొందరగా శాంక్షన్ చేసి మాకు ఎలక్షన్కి ముందే రోడ్లు అయ్యేటట్టుగా సహకరించాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మా వార్డు పెద్దలందరికీ, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రోజు vemulawadaలోని భగవంతనారు 27వ వార్డు కౌన్సిలర్ మన గోలి మహేష్ గారికి, మన చైర్మన్ మాధవి రాజు గారికి, మన వాడకట్టు పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, నన్ను ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు 14 ఎఫ్సి నిధుల నుండి 9 లక్షల రూపాయలు శాంక్షన్ అవ్వడం బాగా గొప్ప అది అని చెప్పుకుంటూ, వారికి ఈ రోడ్డు ఒకటే కాకుండా ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి ఇంకా నిధులు తీసుకొచ్చి vemulawada సస్యశ్యామలం చేస్తామని మన శాసనసభ్యులు వీపు ప్రభుత్వ వీపు ఆది శ్రీనివాస్ గారికి కోరుచున్నాము. ఈ త్వరలోనే నిధులు తెచ్చి vemulawada సస్యశ్యామలం చేస్తామని మన వాడకట్టు ప్రజలకు అందరికీ నా యొక్క మాట ఇచ్చుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు vemulawada పట్టణంలోని 27వ వార్డులోని భగవంతరావు నగర్లో గౌరవ కౌన్సిలర్ గోలి మహేష్ గారి వార్డులోని 14th FC నిధుల నుండి దాదాపు 9 లక్షల నిధులను కేటాయించుకుని ఈరోజు దానిలో భాగంగా సీసీ రోడ్డుకు భూమి పూజ చేసుకోవడం జరిగింది. మరి సందర్భంగా వార్డు ప్రజల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి వార్డులో మరి గతంలో టీయూఎఫ్ఐడిసి నిధుల నుండి దాదాపు కోటి పైచీలకు కూడా నిధులను సీసీ డ్రైన్స్ కావచ్చు, సీసీ రోడ్స్ కావచ్చు వెచ్చించుకోవడం జరిగింది. మరి గతంలో ఎన్నడూ లేని విధంగా మరి మా మున్సిపల్ పాలకవర్గం వచ్చిన తర్వాతనే మరి vemulawada పట్టణం గతంలో ఎన్నడూ లేని విధంగా డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. అంటే మౌలిక సదుపాయాల కల్పనలో దాదాపు 80% కూడా డ్రైన్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు మనం చేసుకోవడం జరిగింది. మరి ఇంకా కూడా ఏ అవసరాలు ఇంకా కూడా మనకు నిధులు అవసరం ఉన్నాయి కాబట్టి గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. మరి వారు కూడా ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి కూడా మరి vemulawada పట్టణానికి మరి నిధులు వెచ్చిస్తారని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మరి ఇప్పుడు దాదాపు మనకి ఇంకా విలీన గ్రామాలు ఉన్నాయి డెవలప్మెంట్ చేసుకోవడం, టౌన్లో కూడా ఇంకా మెర్జ్ అంటే కొన్ని కొన్ని వాళ్ళు కూడా ఏరియా కూడా విస్తరణ పెరిగింది కాబట్టి ఇంకా కూడా అభివృద్ధి చేసుకునే బాధ్యత ఉంది. కాబట్టి మరి రానున్న రోజుల్లో గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో నిధులు తీసుకొచ్చి ఇంకా కూడా అభివృద్ధి చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ వార్డులో కూడా మరి దాదాపు ఎక్కడ చూసినా డ్రైన్స్, రోడ్స్ అంటే 28 వార్డులో కూడా ఈ వార్డు నిజంగా చాలా పెద్ద ఎత్తున కూడా నిధులు డెవలప్మెంట్లో అభివృద్ధి చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరి యొక్క సహకారంతో, మా మున్సిపల్ పాలకవర్గ సహకారంతో ఇంకా రానున్న రోజుల్లో అన్ని వార్డులో పార్టీలకు అతీతంగా ఈరోజు ఈ వాడ ఆ వాడ లేదు, పార్టీల అతీతంగా కూడా మనం అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరి సహకారంతో ఈ విధంగా అభివృద్ధి చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో భాగస్వామి వార్డు పెద్దలందరికీ, గౌరవ కౌన్సిలర్స్కి, వైస్ చైర్మన్ గారికి అందరూ కూడా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.